ఫార్మ్స్ తీసుకుంటామండి అది కూడా దయచేసి చెప్పండి ఇంకెవరన్నా పెండింగ్ ఉంటే ఏప్రిల్ సిక్స్టీన్త్ సిక్స్టీన్త్ ఈస్ ద లాస్ట్ ఐ విల్ టేక్ ఫామ్స్ ఫర్ సిక్స్ ఎయిట్ ఆల్సో తర్వాత ఫార్మ్స్ ఫామ్స్ కూడా తీసుకోను అప్పుడు ఉండే ఫామ్స్ని నేను ట్వంటీ ఫిఫ్త్ నాటికి రెస్పాన్స్ చేసుకుంటాను ఎంసీసీ మీకు చెప్పాము రోజు వరకు ముప్పై రెండు మంది మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది బికాస్ ఎంప్లాయీస్ మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది బికాస్ దే ఆర్ నాట్ ఫాలోయింగ్ ది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గైడ్లైన్స్ ఫాలో చేయకపోతే మీకు మీ అందరికీ తెలుసు ఇట్ ఇస్ వెరీ రూత్లెస్ అది మా మీదైనా ఎవరి మీదైనా ఇట్ ఇస్ సిస్టమ్ ఇస్ వెరీ రూత్లెస్ కాబట్టి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది తర్వాత ఈ టాకింగ్ పాయింట్స్లో మీకు నోట్స్లో కూడా ఇచ్చామండి ఈ ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ లాంటివి ఏవి మనం నలభై ఎనిమిది గంటలు అయ్యేంత వరకు కూడా చేయకూడదు ఇప్పటి నుంచే ఎగ్జిట్ పోల్స్ ఒపీనియన్ పోల్స్ లాంటివి కూడా చేయకూడదండి అండి ఈసారి ఈసీఐ పన్నెండు ఐడెంటిటీ కార్డ్స్ని అప్రూవ్ చేశారు అది దయచేసి గమనించండి బికాస్ కొన్నిసార్లు పోలింగ్ స్టేషన్కి వచ్చి ఇది కానీ చూపించినా కానీ మనకి ఇబ్బంది అవుతుంది సో జస్ట్ ఒకసారి చూస్తే ఆధార్ అలౌడ్ వేసిన ఐడెంటిటీ కార్డ్ అండి ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు కూడా అలౌడ్ పాస్బుక్లు బ్యాంక్ పాస్బుక్లు కానీ పోస్ట్ ఆఫీస్ పాస్బుక్లు కానీ అలౌడ్ ఇన్సూరెన్స్ కి సంబంధించిన స్మార్ట్ కార్డు విచ్ ఇస్ గివెన్ బై మినిస్ట్రీ ఆఫ్ లేబర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది ఉంటే అలౌడ్ డ్రైవింగ్ లైసెన్స్ అలౌడ్ పాన్ కార్డు ఉంటే పాన్ కార్డ్ అలౌడ్ బికాస్ దట్ ఇస్ అ ఫోటో ఐడెంటిటీ దో ఇట్ ఈస్ నాట్ అన్ అడ్రస్ ప్రూఫ్ ఫోటో ఐడెంటిటీ మనం అడిగేది కాబట్టి దాని మీద ఫోటో ఉంటుంది కాబట్టి స్మార్ట్ కార్డ్ ఇష్యూడ్ బై ఆర్టీఐ అండర్ ఎన్పిఆర్ నేషనల్ పీపుల్స్ రిజిస్టర్ కింద తర్వాత ఇండియన్ పాస్పోర్ట్ ఆఫ్ కోర్స్ పాస్పోర్ట్ ఇస్ అలౌడ్ పెన్షన్ డాక్యుమెంట్ విత్ ఫోటోగ్రాఫ్ ఎనీ పెన్షనర్స్ పెన్షన్ పాస్బుక్ ఉంటుంది కదండీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయినా మనం ఇచ్చే పెన్షన్లైనా పాస్బుక్ లో ఐడెంటిటీ ఉంటుంది అది అలౌడ్ సర్వీస్లో ఉండే వాళ్ళు ఎవరైనా సర్వీస్ ఐడెంటిటీ కార్డ్స్ అలౌడ్ అంటే అది ఆర్మీ కావచ్చు లేదా మాలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు మా గవర్నమెంట్ ఐడి అలౌడ్ అఫీషియల్ ఐడెంటిటీ కార్డ్స్ టు ఎంపీస్ ఎమ్మెల్యేస్ వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చిన అఫీషియల్ ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి అవి కూడా అలౌడ్ యునిక్ డిసేబిలిటీ ఐడి మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ వాళ్ళు ఇస్తారు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ పన్నెండు మాత్రమే అలౌడ్ అండి ఇంకొక అరవై వేలు ప్రింటింగ్ లో ఉన్నాయి అవి కూడా నిన్న డెలివర్ అయ్యాయి ప్రింటింగ్ అయిపోయి కానీ రెండు లక్షల అరవై వేలు పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇచ్చేసి డెలివరీ స్టార్ట్ చేసేసారు అందులో ఇరవై వేలు తప్ప ఇరవై వేలు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు ఈవెన్ ఒక పది రోజులు ఎక్స్ట్రా అయిపోయింది అనుకున్నా గానీ వెల్ బిఫోర్ ఎలక్షన్స్ అన్ని మూడు లక్షల ఇరవై వేలు ఏవైతే ఫుల్ ఉన్నాయో అన్నీ కూడా డెలివర్ అయిపోతాయి సో యాజ్ ఆన్ టుడే ఆల్సో ఇట్ ఇస్ ఓన్లీ ఎయిటీ థౌసండ్ టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ హ్యావ్ బిన్ డెలివర్డ్ ఎయిటీ థౌసండ్ ఆల్సో ఆల్ హెవ్ బిన్ రిసీవ్డ్ విల్ బి డెలివర్డ్ ఇన్ నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇంకా ఇస్ నథింగ్ మచ్ అండి ఎంసీసీ ఐథింక్ ఇప్పుడు కాస్త స్ట్రీమ్ లైన్ అయిపోయింది కూడా కాస్త నేనే అయిపోయినాయి ఎక్కడ కూడా పర్మిషన్ లేట్ అవుతున్నాయి అన్న మీరు కూడా చిన్న కంప్లైంట్ ఆల్సో స్పోక్ టు ది ఎస్పి ఫోర్త్ టౌన్ లో ఇబ్బంది వస్తుందని చెప్పారు ఓన్లీ ఫోర్త్ టౌన్ లో ఇబ్బంది వస్తుందని నాలుగు సిఎం అని చెప్పి మాట్లాడితే ఆయన